మిన్నక వేసాలు మాని మేలుకోవయ్యా, సన్నల నీ యోగ నిద్ర చాలు మేలుకోవయ్యా. ఆవులు పేయలకుగా నరచి బిదుకవలె గోవిందుడ ఇంక మేలుకొనవయ్యా. ఆవలీవలి పడుచులాటలు మరిగి వచ్చి త్రోవగాచుకున్నారు ప్రొద్దున మేలుకోవయ్యా. వాడల గోపికలెల్లా వచ్చి నిన్ను ముద్దాడా కూడియున్నారిదే మేలుకొనయ్యా. తోడనే యశోద గిన్నెతో పెరుగు వంటకము ఈడకు తెచ్చి పెట్టె ఇక మేలుకోవయ్యా. పిలిచి నందగోపుడు పేరుకొని అదే కన్నుగొలుకులు విచ్చి మేలుకొనవయ్యా. అలరిన శ్రీ వెంకటాద్రి మీది బాలకృష్ణ ఇలా మా మాటలు వింటివిక మేలుకోవయ్యా. మిన్నక వేసాలు మాని మేలుకోవయ్యా, సన్నల నీ యోగ నిద్ర చాలు మేలుకోవయ్యా. ఆవులు పేయలకుగా నరచి బిదుకవలె గోవిందుడ ఇంక మేలుకొనవయ్యా. ఆవలీవలి పొడుచులాటలు మరిగి వచ్చి త్రోవగాచుకున్నారు ప్రొద్దున మేలుకోవయ్యా. వాడల గోపికలెల్లా వచ్చి నిన్ను ముద్దాడగూడియున్నారిదే మేలుకొనయ్యా. తోడనే యశోద గిన్నెతో పెరుగు వంటకము ఈడకు తెచ్చి పెట్టే ఇక మేలుకోవయ్యా. పిలిచి నందగోపుడు పేరుకొని అదే కన్ను గొలుకులు విచ్చి మేలుకొనవయ్యా. అలరిన శ్రీ వెంకటాద్రి మీది బాలకృష్ణ ఇలా మా మాటలు వింటివిక మేలుకోవయ్యా. మిన్నక వేసాలు మాని మేలుకోవయ్యా, సన్నల నీ యోగ నిద్ర చాలు మేలుకోవయ్యా. ఆవులు పేయలకుగా నరచి బిదుకవలే గోవిందుడా ఇంక మేలుకొనవయ్యా. ఆవలీవలి పడుచులాటలు మరిగి వచ్చి త్రోవగాచుకున్నారు ప్రొద్దున మేలుకోవయ్యా. వాడల గోపికలెల్లా వచ్చి నిన్ను ముద్దాడా కూడియున్నారిదే మేలుకొనయ్యా.
తోడనే యశోద గిన్నెతో పెరుగు వంటకము ఈడకు తెచ్చి పెట్టే ఇక మేలుకోవయ్యా. పిలిచి నందగోపుడు పేరుకొని అదే కన్నుగొలుకులు విచ్చి మేలుకొనవయ్యా. అలరిన శ్రీ వెంకటాద్రి మీది బాలకృష్ణ ఇలా మా మాటలు వింటివిక మేలుకోవయ్యా.